నమస్తే friends, welcome to Spoorthi news. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన హడావుడి మొదలైన నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ల పర్వం ముగిసిన నేపథ్యంలో నేటి నుంచి ప్రచార పర్వం అనేది ప్రారంభం కావడం జరిగింది. ఈ నేపథ్యంలో గల్లీ గల్లీలో తిరుగుతూ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రజలను ప్రసన్నం చేసుకుని ఓట్లు వేయించుకుని విజయం సాధించేందుకు తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆమన్గల్ మున్సిపాలిటీలో కూడా ఈ హడావుడి అనేది ప్రారంభం కావడం జరిగింది. ఈ దఫా ఎన్నికల్లో ప్రధానంగా మున్సిపల్ ఎన్నికల్లో అనేక మంది, ప్రధానంగా అన్ని పార్టీలకు సంబంధించి అనేక మంది యువ యువకులు ఈ ఈరోజు అంటే మున్సిపల్ ఎన్నికల్లో బరిలో నిలుస్తున్న నేపథ్యంలో వీరు ఏ విధంగా ప్రచారంలోకి వెళ్ళడం జరుగుతుంది, గెలిచేందుకు ఏ విధంగా వ్యూహాలు రచించడం జరుగుతుంది తదితర అంశాలు ఒకసారి తెలుసుకుందాం. ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదో వార్డు నుంచి పోటీ చేస్తున్న రమేష్ అన్న మనసుతో ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే
ప్రధానంగా మీ కుటుంబ నేపథ్యం ఏంటనేది ఒకసారి చెప్పనా?
అన్న. నా కుటుంబం వచ్చేసి పెద్ద కుటుంబం అన్న. మాది యనమల వంశం అంటే పెద్ద కుటుంబం. మా తాతలు ఇద్దరు, మా తాతలకు మన మా పెదనాయన కానీ మా అక్కలు కానీ నలుగురు నలుగురు ఉండ్రు. అల్ల నుంచి నేను వచ్చినాను యనమలలో అంటే అప్పటి నుంచి ఆమనగల్లో పేరు పొందిన వాళ్ళు. మా వంశం నుంచి నేను ఒక్కని రాజకీయంగా ఎదగడానికి వచ్చినాను అన్న.
ఈ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో యువకునిగా రాజకీయాలకు ప్రవేశించి ఒక పదేళ్ల పాటు అధికారాన్ని కొనసాగించిన టీఆర్ఎస్ పార్టీ నుంచి, ప్రధాన పార్టీ నుంచి బీఫామ్ లభించడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. ప్రధానంగా దీనికి ఎందుకు అనంటే పార్టీల నుంచి అభ్యర్థులు అనేక మంది పోటీలో ఉంటారు కాబట్టి ఈ నేపథ్యంలో యువకునిగా మీకు అవకాశం లభించడం జరిగింది. ఈ నేపథ్యంలో మీ వార్డు పరిధిలో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఎందుకంటే ఇప్పటికే ప్రచార పర్వం అనేది ప్రారంభమైన ఈ నేపథ్యంలో ప్రజల వద్దకు మీరు వెళ్తే, ఓటర్ల దగ్గరికి వెళ్తే మీకు ఎలాంటి స్పందన వస్తుందన్న?
నేను కాలేజీ ఉన్నప్పటి నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా. పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పోయినసారి కూడా నేను టికెట్ పద్నాలుగో వార్డు నుంచి ఆశించిన బీఆర్ఎస్ నుంచి. కొంతమంది వ్యక్తుల వల్ల నాకు అది రాకుండా నా మీద కక్ష కట్టి నాకు రాకుండా బీఫామ్ చేశారు. అయినా కానీ నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి దాదాపు రెండు వందల వరకు ఓట్లు తెచ్చుకున్నా. అట్లయినా కానీ గెలుపు అంచులకు పోయి సెకండ్ ప్లేస్లో వచ్చినాను. కాకపోతే కొంతమంది ఉండి అది ఇది చేసి నన్ను గెలవలేకపోయారు. కాకపోతే ఈసారి పక్కా గెలుస్తానని చెప్పి నమ్మకంతోనే పైన kcr ఆజ్ఞతోని జయపాలన్న గారు నాకు బీఫామ్ కన్ఫర్మ్ చేయమని జరిగింది.
ప్రధానంగా ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే మున్సిపల్ ఎన్నికల్లో ఉన్నారో వీరందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి చెందుతుందని కోణంలో ప్రచారం వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే టీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో నిలుస్తున్న మీరు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుందన్న?
ఇంతకుముందు పదేళ్ళ నుంచి kcr చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు రెండేళ్ళ అధికారంలో వచ్చి ఏం చేయలేరు అని చెప్పి ప్రజలు నమ్మకం కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. ఏడేసిన గొంగడి ఆడనే ఉంది, రైతు బంధు ఆగిపోయింది. వాళ్ళు చేసిన అప్పుడు వితంతులకు ముసలి వాళ్ళకు రెండు వందల పెన్షన్ ఉండే kcr రాకముందు. kcr వచ్చిన తర్వాత రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేశారు. వీళ్ళు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల నుంచి నాలుగు నాలుగు వేలు చేస్తున్నారు. ఇంతవరకు రూపాయి చేయలే. ఆ రెండు వేలు కూడా రెండు మూడు సార్లు కొట్టారు, రెండు మూడు నెలలు ఎలక్షన్ మూమెంట్లో. కాకపోతే ఇప్పుడు kcr వస్తే ఎవరు వచ్చినా kcr మాకు దండ అండ దండ అని పేర్కొంటారు. ప్రజల నేను వారం రోజుల నుంచి ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయిన్కి పోయినా, వార్డుల్లో తిరుగుతున్నా. kcr ఉన్నప్పుడే బాగుండే, ఈ వచ్చిన తర్వాత మొత్తం అని బండబూతులు తిరుగుతున్నారు Revanth Reddy ని.
మీరు యువకునిగా రాజకీయాలకు ప్రవేశించడంతో పాటు అతి తక్కువ సమయంలో, అంటే ఉద్యమ సమయం నుంచి మీరు పార్టీలో కొనసాగుతున్నారు కాబట్టి ప్రజలతో మీకుంటూ ప్రత్యేక అనుబంధం కావచ్చు, నేరు సంబంధాలు ఉన్న నేపథ్యంలో మీరు కనుక యువకునిగా ఉన్న మీరు వార్డు కౌన్సిలర్ గెలిస్తే మీరు మీ వార్డుకు సంబంధించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఒక ఆకాంక్ష మీకుందన్న?
తాగునీటి సమస్యలు ఉన్నాయని ఇప్పుడు బీసీ కాలనీ చూసుకుంటే మీద చెరువు ఉంది, నిండుకుండలా చెరువు ఉంది. కానీ రెండు మూడు వార్లలో అసలు వాటర్ మిషన్ భగీరథ కలెక్షన్ ఇవ్వలేదు ఇంతవరకు. రెండేళ్ళు ఇస్తున్నా కానీ kcr చేసిన మిషన్ భగీరథ నీళ్ళు కొన్ని వార్లలో ఇంతవరకు నల్ల నల్ల కలెక్షన్లే వేయలేదు. బోరు మీద ఆధారపడి ఉంటారు బీసీ కాలనీలో. కొన్ని కొన్ని ఇళ్ళకి ఇచ్చారు కావాలని, కొన్ని ఇళ్ళకి ఇచ్చారు, కొన్ని ఇళ్ళకి వేయలేదు. సీసీ రోడ్లు వేయలేదు. నేను అధికారం నన్ను ఇట్లా గెలిపించారు అనుకో, సీసీ రోడ్లు కానీ ఇంటింటికి మిషన్ భగీరథ కానీ కంపల్సరీ చేస్తానని నన్ను ప్రజలు నమ్మాలని చెప్పి నేను కోరు.
రెండేళ్ల Revanth Reddy పాలన, అదేవిధంగా kcr పాలనకు సంబంధించి ఈ రెండు ప్రభుత్వాల మధ్య తేడా ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా చర్చించుకోవడం జరుగుతుందన్న?
kcr అప్పుడున్నప్పుడే బాగుండు, kcr ఉన్నప్పుడే మంచిగా జనాలు మంచిగా ఉన్నారన్న. ఇప్పుడు రెండేళ్ల నుంచి చూస్తూనే మనం ఏమవుతుంది, ఫ్రీ బస్ అని పెట్టి ఆటోలో పెట్టేది కానీ ఏమవుతుంది, మొత్తం డబల్ ఛార్జ్ వసూలు చేసారు. నిన్న మొన్న సంక్రాంతి పండుగకు స్పెషల్ బస్సులు వేసి డబల్ ఛార్జ్ వసూలు చేశారు. అందరు Revanth Reddy ని తిడుతూనే ఉండరు, రైతు బంధు ఇస్తూనే లేరు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు. నేను ఒక రైతును, నేను వ్యవసాయం చేస్తా. ఇంతకుముందు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉండే, ఇప్పుడు నైట్ సాయంత్రం ఆరు ఏడు కాగానే కట్ అవుతుంది. తెలంగాణ మూడు గంటలకు వస్తుంది. మేము పల్లె వేస్తాం, పల్లె వేసిన రైతులకు ఏముంది, తెలంగాణ పోయి మళ్ళీ ఇప్పుడు ఏడు గంటలకు మార్చుకోవాలి, తెలంగాణ పోయి మళ్ళీ మార్చుకోవాలి. అదే పాము కార్లకు గురయ్యి, కరెంట్ షార్ట్లకు గురయ్యి రైతులు చనిపోవడం జరుగుతుంది. అట్లా కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తే పొద్దు ఉదయం పూట పెట్టుకుంటాం, నైట్ పూట బంద్ చేసుకుంటాం. కాకపోతే అది మొత్తమే అసలు తొమ్మిది గంటలు కరెంట్ వస్తుంది. కావాలంటే కరెంట్ ఆఫీస్ కాడికి వచ్చి చెక్ చేద్దాం, అసలు నైట్ పూట కరెంటే ఉంటలేదు బోర్ల కాడ ఇట్లా.
అన్న, ఆమన్గల్ మున్సిపాలిటీలో ప్రధానంగా బీజేపీ పార్టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో గత ఎన్నికల సమయంలో కూడా చైర్మన్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకోవడం జరిగింది. ఈ దఫా ఎన్నికల్లో బీజేపీని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఢీకొనబోతుంది, బీజే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అత్యధిక మంది ఆ కౌన్సిలర్లు గెలిచి చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంటారన్న నమ్మకం మీ పార్టీలో కానీ నేతల్లో కానీ మీకు వ్యక్తిగతంగా అనిపిస్తుందన్న?
ఈసారి కంపల్సరీ చైర్మన్ పీఠం దక్కించడం అన్న కంపల్సరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి కంపల్సరీ చైర్మన్ సీటు మేము కొట్టబోతున్నాం బీఆర్ఎస్ తరఫు నుంచి. బీజేపీ ఎట్లా గెలుస్తుంది అనేది అందరు తెలుసు, ఆమన్గల్ జనాలకు తెలుసు. ఏ విధంగా గెలిచి ఏ విధంగా రాజకీయాలు చేస్తారు వాళ్ళు, రౌడీ రాజకీయాలు చేస్తారు. నా మీద కూడా నిన్న మొన్న నా యువకులు మా క్లాస్మేట్లు నా వెంబడి తిరుగుతుంటే వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరించడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఫోన్లు చేసి ఇట్లా అబ్బే నువ్వు ఎందుకు తిరుగుతున్నావు రా, నువ్వు ఎందుకు పార్టీ జెండా పట్టుకుంటున్నావు రా అని నా నా మీ నా పక్కన ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఫోన్ చేసి బెదిరింపు రాజకీయాలు స్టార్ట్ అయినాయి అప్పుడే.
ప్రధానంగా మీ ఎనిమిదో వార్డుకు సంబంధించి మీరు బీఆర్ఎస్ తరపున, అదేవిధంగా కాంగ్రెస్ బీజేపీ తరపున కూడా ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ముగ్గురు అభ్యర్థుల్లో ప్రత్యేకంగా మీకే ఓటేయాలి మీ వార్డు ప్రజలంటే మీలో ఉన్న ప్రత్యేకత ఏంటి, లేదంటే మీ వార్డు ప్రజలు మిమ్మల్ని ఎందుకు గెలిపించాలన్నా?
అన్న, ఆ ముగ్గురు క్యాండిడేట్, మిగతా ఇద్దరు క్యాండిడేట్ల గురించి వాళ్ళందరికీ తెలుసు. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా, మా పొలం పక్కనే ఉంటుంది. నేను ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు. పొద్దుగాల లేచి ఆడంగా పోతుంటా, వార్లలోకి వెళ్ళి పోతుంటా. అందరు నన్ను గుర్తించి నేను ఎప్పుడు పిలిచినా కానీ వాళ్ళకి అందుబాటులో ఉన్నాను తెలిసే నా మీద నమ్మకంతోనే నన్ను రమ్మని కోరుకోరు. నేనైతేనే బాగుంటా అని చెప్పి జనాలు నమ్ముతారు. వాళ్ళు ఎట్లయినా కానీ ఓడిపోతామనే భ్రమతోని ఈ బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతారు వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు.
ఓకే, ఆల్ the best అన్న.
ఓకే అన్న, thank you అన్న.